కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
కావలి రూరల్ మండలం మరియు కావలి మున్సిపాలిటీకి సంబంధించి నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమ సభ దద్దరిల్లింది. మంగళవారం సాయంత్రం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయ సభా ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీసీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి విచ్చేశారు. కావలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, బీసీలకు గుర్తింపు తీసుకొని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. తెలుగుదేశం పార్టీని చూసి మిగతా పార్టీలు కపట ప్రేమ చూపుతున్నారన్నారు. నా గెలుపుకు మీ దీవెన్లు, సూచనలు, దయా ఉండాలన్నారు. ప్రభుత్వం వచ్చాక ఇచ్చే పథకాల్లో 50% బీసీలకు కేటాయిస్తామని అన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే అన్నారు. బీసీలకు ప్రతి సబ్సిడీ, ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి బీసీలు సహకరించాలని అన్నారు. మీరు ఇచ్చే మద్దతుతో అత్యధిక మెజారిటీతో గెలిచి ప్రతాప్ రెడ్డిని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపడానికి నేను దీక్ష తీసుకున్నాను అని, ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి గెలిపించాలని అన్నారు.
ఇన్ఛార్జ్ అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక కోరుతున్నాం. అలాగే మన రాష్ట్ర లీగల్ సెల్
రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తున్న విలేకరులను, తెలుగుదేశం పార్టీ నాయకులను మీరు అంతమొందించేదానికి సిద్ధమా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ, రాబోయే ఎలక్షన్
జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా మా సామాజిక వర్గం న్యాయం చేయమని చెప్పి ఒక్కడు
మాజీ కౌన్సిలర్ పనే కావాలి మనకాన్ని కూడా వేదిక కోరుతున్నాం.
అన్ని మండలాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో, ఆయా వార్డుల్లో జయహో బీసీ అనే కార్యక్రమం, బీసీ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. మన కావలి నియోజకవర్గంలో ఈరోజు
వదిలిపెట్టి పేద బడుగు ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, బీసీ ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ నేత ఎన్టీ రామారావు గారు బీసీల్లో చైతన్యం తెచ్చాడు.
భారతదేశ బీసీ సోదరుల సృష్టికర్త జ్యోతి పూలేరావు గారి పునికి పుచ్చుకున్న బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు స్టేజీ మీద ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో
కాలర్ పెంచు.
బీసీలు పెంచినారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంత హక్కును చేర్చుకుందో అర్థమవుతుంది. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నాటికున్న కుర్రవాళ్లకు ఉన్న ప్రతి బీసీ నాయకులు కూడా పదవులిచ్చి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. సమాజంలో అందరూ కూడా ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, తారతమ్యతలు లేకుండా అందరికీ కూడా సమాజంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలి, అందరికీ చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ దేశంలో కూడా బీసీలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక్క ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రిజర్వేషన్ వ్యవస్థ పంచాయతీ వ్యవస్థలో తీసుకొచ్చి 24% ఈ రోజున బీసీలకు ఇవ్వాలి, వాళ్ళని కూడా చట్టసభల్లో తీసుకురావాలని తీసుకురావటం, దాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 10% పెంచి 34%గా ఈరోజు చట్టసభల్లో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాకు పోయినా ఆ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది తప్ప ఏ ఒక్క పార్టీ వల్ల కూడా సాధ్యం కాలేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీలను హక్కును చేర్చుకుంటుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పాటుపడుతుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల ఎడల ప్రేమ చూపించిందో అప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల మీద ప్రేమ చూపించింది తప్ప ఆదిలో ప్రేమ చూపించింది ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాజకీయాల్లో ఎక్కువ మంది వస్తున్నారు, అన్ఎంప్లాయ్మెంట్ పూర్తి అయిపోయి ఎంతోమంది కూడా పదవులు వస్తున్నాయి. ఈ తరుణంలో అందరి రకాల పార్టీలు ఇచ్చినప్పటికీ కూడా ఓన్లీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవతల పార్టీ వాళ్ళు ఇస్తున్నారే తప్ప పదవుల్లో ప్రాధాన్యత లేని పదవులు ఇవ్వడం, ప్రాధాన్యత లేకుండా కూర్చోబెడుతున్నారు తప్ప డమ్మీల వ్యక్తులుగా కూర్చొని పెడుతున్నారు తప్ప ఒక్క తెలుగుదేశంలో పార్టీలో ఇచ్చిన పదవి గుర్తింపు పెరిగేదాకా పెంచేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు తెలుగుదేశం పార్టీ అంటే బీసీ సామాజిక వర్గం ఉంది. దాంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో యాదవాసుకు సంబంధించి 20,200 ఓట్లు యాదవ సామాజిక వర్గం, బీసీల్లో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కావలి నియోజకవర్గం. రెండు ముస్లిమ్స్ 19,000 ఓట్లు ఉన్నాయి, మత్స్యకారులు 17,500 ఓట్లు ఉన్నాయి, గౌడాసు 13,000 ఓట్లు ఉన్నాయి, ఒడ్డెర 7,600 ఓట్లు ఉన్నాయి. రజిక 4,649 ఓట్లు ఉన్నాయి. పల్లెకాపులు 3,200, కుమ్మరి 2,900, ముత్తరాసి 2,500, మంగలి 1,890, కంసాలి 1,435, సాలి 1,300 రూపాయలు, జంగం 878, రాజులు 495, దొమ్మరి 555, బోయ 536, నక్కల 256, బైరాగి 194, మేదల 175, పామల 175, సుఖాల చంబాని 104, కళావతులు 104, సాతాని వాళ్ళు 75, ఇలా దాదాపు 1,02,055 ఓట్లు ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీ సామాజిక సంబంధించిన ఓట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ 2,34,000 ఓట్లలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో మోర్ దాన్ 45% ఈరోజు మీరే ఉన్నారు. నేను గెలవాలంటే మీ దీవెన నాకు కావాలి, నేను గెలవాలంటే మీ సూచన నాకు కావాలి, నేను గెలవాలంటే మీ దయ నాకు కావాలి. అందుకే మీకు ఈ సందర్భంగా కూడా నేను చెబుతున్నా, రేపటి రాబోయే పదవుల్లో, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో, రేపు రాబోయేటువంటి పార్టీ పదవుల్లో, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పదవుల్లో కూడా బీసీలకి 50% పదవులు ఇచ్చే తీరుతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాకు మీకు తేడా ఒక 2 పదాలు మాత్రమే. నేను మీలాగా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసి ఎదిగినటువంటి వ్యక్తినే. కాబట్టి దయించి నన్ను ఆశీర్వదించండి. ఈ కావలిని మంచి శాంతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దేటంటూ నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి. మనందరం కూడా మన యువకులను కాపాడుకుందాం. ఈ ప్రాంతం వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతంగా మిగిలిపోయింది. ఇక్కడ వ్యవసాయం చేస్తే తప్ప, కూలి పనులు చేసుకుంటే తప్ప జీవనోధారం లేనటువంటి పనులు ఈరోజు మన కావలి నియోజకవర్గం ఉంది. ఇది కాదు మనం చూడాల్సింది. మన ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు నువ్వు ఏదన్నా ఈ కావలి నియోజకవర్గానికి అభివృద్ధికి నాంది పలికారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డాడని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఉత్తర వైపున రామాయపట్నం నిర్మాణం, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్, మత్స్యకారుల జీవితంలో వెలుగులు నింపడం కోసం, మత్స్యకారు జీవితాల్లో ఆనందం కోసం, మత్స్యకారు కుర్ర వాళ్ళందరూ కూడా బోటు డ్రైవర్లుగా, కూలీలుగా ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా సముద్రంలో ఉంటూ ఎప్పుడు సముద్రంలో ఉప్పులు వస్తాయో, సముద్రంలో తుఫాన్లు వస్తాయో తెలియక, బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తుంటే వాళ్ళందరినీ కళ్ళల్లో ఆనందం కోసం ఈ రోజున రామాయపట్నం జువ్వలదిన్నె హార్బర్ నియమించి వాళ్ళ దగ్గరలోనే ఈ రోజు అందరికి కూడా హార్బర్ ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళందరి జీవితాల్లో సుఖం నింపడానికి నాంది పలికిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకని మత్స్యకారి జీవితాలు వెలుగులు రావాలంటే, మత్స్యకారి జీవితాల్లో ఆనందం దక్కాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మత్స్యకారుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.